హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భారతిని. ఇవాళ వీడియో ఏంటంటే నా పూజా సామాగ్రి చూపిద్దామని. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా మరి నాకు అవ్వదని ముందే తోమేసుకున్నాను అనమాట. ముందుగా మీకు చూపిస్తున్నాను దేవుడి లక్ష్మీదేవి పాదాలండి. నెక్స్ట్ లక్ష్మీదేవి వెండి కాయిన్ అనమాట, లక్ష్మీ పూజలో పెట్టుకుంటాను దీపావళికి. రాగి కానివ్వండి, ఇది రాగి అంటే కొంచెంలా పెట్టుకుంటాను, రాగి రాకోరుతుంది కాబట్టి. నెక్స్ట్ చుంబండి, ఇది కులదేవత చుంబని మూలన పెట్టుకుంటాం అన్నమాట. రాగి చెంబు మా అమ్మగారికి కాశీ నుంచి ఇచ్చారండి నాకు. స్వస్తిక్కు, శ్రీ, హోం అని రకరకాలుగా ఉంటాయి. వాళ్ళ చెంబు మీద లక్ష్మీదేవులు ఉంటాయి. కృష్ణయ్య రాధాకృష్ణులు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, నాకు ఎంత ఇష్టమో అండి. ఆ జడ కట్టు అది చెయ్యేయడం ఎంత బాగున్నాయి చూసారా. మా రాధాకృష్ణులు చాలా చక్కగా ఉంటారండి, ఎంత ఇష్టమో నాకు. నెక్స్ట్ అన్నపూర్ణదేవి అండి, చాలా బాగుంటుంది, ఎంత బాగా కూర్చుంటారో ఆవిడ గరిటె పట్టుకొని. శివయ్య అండి, మొన్న శివరాత్రికే కొనుక్కున్నాను శివయ్యని. నెక్స్ట్ మా ఇంటి మహాలక్ష్మి చూడండి ఎంత ముద్దుగా ఉందో, కలాపువ్వులో కూర్చొని ఆవిడ జుత్తు ఆవిడ కట్టు ఎంత బాగుందో చూసారా. నెక్స్ట్ మా స్వామి ఏడుకొండలవాడు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఆయన పంచి కట్టు కూడా ఎంత బాగా పడిందో, చాలా బాగుంటుందండి. ఎంత యాంటిక్ పీసులు అండి ఇవి, చాలా బరువు, చాలా బాగుంటాయి. వినాయకుడు, ఇంకా శంకు చక్ర దీపాలు ఒక సెట్ ఉంటుంది. నెక్స్ట్ ఏమంచి చిన్న బుల్లి ఆంజనేయ స్వామి అండి. వెండి ఏనుగులు అండి, చిన్న వెండి ఏనుగులు, పెద్ద ఏనుగులు కూడా ఉన్నాయి నా దగ్గర. శంకుచక్ర నామాల దీపం, స్వామి పాదాలు, సాయిబాబావి, సాయిబాబా పాల విగ్రహం ఉందండి, ఎత్తడిది లేదు. నెక్స్ట్ కూర్మ రావి ఆకు దీపం అటు ఇది. కూర్మం ఉంటుంది కిందన, రావాకు అంటే కూర్మం లేకుండా కూడా ఒక సెట్ ఉంటుంది అన్నమాట పువ్వుతోని. ఇది ఒక సెట్. ఇంకా రకరకాలుగా ఉంటాయండి నా దగ్గర. కుబేర దీపం అంటారండి దీన్ని, కుబేర దీపం కుందు.
ఇంక నెక్స్ట్ లక్ష్మీ కుబేర యంత్రం ఉంటుందండి వెనకాతలు కూడా, లక్ష్మీ కుబేర దీపం అంటారు. ఇది ఇద్దరూ కలిసి ఉంటారు. ఆ యంత్రం కూడా వెనకాతల అచ్చు ఉంటుంది అన్నమాట. ఇది శుక్రవారం నాడు పూజ చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిదండి. నెక్స్ట్ కామాక్షి దీపం అంటారు కదా, అలాగే గజలక్ష్మితోని ఉంటుంది నా దీపం. ఇంకా ఆవు అయితే నాకు అన్నిట్లోనే నాకు ఆవు ఇష్టమండి. మా ఏడుకొండలవాడి స్వామి చాలా బాగుంటారండి, నాకు ఎంత ఇష్టమో ఆవు. చాలా బరువు, అసలు నేను తిప్పడానికి కూడా నాకు ఒక చేతితో అవ్వట్లేదు. ఒక పక్క లక్ష్మీదేవి ఉంటుంది, ఒక పక్క వినాయకుడు ఉంటారు, ఎంత బాగుంటుందో. నెక్స్ట్ పంచహారతి ఇచ్చుకోవడానికి పంచహారతి. ఇలాగ రకరకాలండి, ఇంకా చాలా తీసేసానండి. చిట్టుగాజులండి, గౌరీదేవి మీద వేసుకుంటాను చిట్టుగాజులు. గౌరీదేవి ఫస్ట్ లక్ష్మీదేవి అండి నాకు వెండిది లక్ష్మీదేవి, ఇది మాత్రం మార్చనండి, అలాగే ఉంటుంది ఎన్ని వచ్చినా సరే. ఇంకా ఇవేనండి ఈ నా పూజా సామాగ్రి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.